హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయలు అరకిలో తీసుకొని కట్ చేసి ఉంచుకున్నాను. వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను. బాండీ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నా. ఆ తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కాసేపు బాం మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దొండకాయను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలో ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు మిరప్పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. అంతేనండి, దొండకాయ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మీరు.